2 months లోపు సినిమా కంప్లీట్ అవడం అనేది పెద్ద విషయం ఇప్పుడు.
అంతే అంతే, వర్కింగ్ డేస్ అంత తక్కువ ఉండడంలో.
అదే వర్కింగ్ డేస్ 60 days below అంటే చాలా పెద్ద, అంటే తట్టు ఇంతమంది ఆర్టిస్టులను పెట్టుకుని రావు రమేష్ గారు వీళ్ళ.
అండి అంతే, because of my DOP Richard M Nathan అండి. ఇది పాసిబుల్ అవ్వడానికి కారణం ఆయనే. అంటే ప్లానింగ్ ఆయన, మనం ఎలాగైతే సీన్ ప్లాన్ చేసుకుంటామో ఆయన లైటింగ్ ప్లాన్ చేసుకున్నాడు, నెక్స్ట్ సెటప్లు ప్లాన్ చేసుకున్నాడు, సిన్సియర్గా ఉంటాడు లొకేషన్లో, ఆ స్పీడ్గా ఉంటాడు.
ఓకే.
So because of Richard M Nathan ఇది ఈ క్వాలిటీ అచీవ్ చేయడం అయిందండి. 57 days అంటే మళ్ళీ చుట్టేసారేమో అలా వెళ్తుంటారు అనుకుంటారు, బట్ ప్రాపర్గా ప్లానింగ్ చేసుకుంటే సరిపోతుందండి.
అదే అదే ప్రీ ప్రొడక్షన్ ఎంత పక్కాగా ఉంటే.
ఆ ప్రీ ప్రొడక్షన్ కరెక్ట్గా ఉండి షూటింగ్ టైంలో కూడా అందరితో కరెక్ట్ కోఆర్డినేషన్ ఉంటే ఈ జానర్ ఆఫ్ సినిమా, ఈ మన రేంజ్, ఈ బడ్జెట్ మూవీస్ హ్యాపీగా తీసేయచ్చండి.